Hi guys, welcome back to Sahithya and Mandeep vlogs. ఈరోజు మార్నింగ్ వీడియో స్టార్ట్ చేశానండి. ఈరోజు మార్నింగ్ టిఫిన్కి paddus అయితే చేస్తున్నాను గాయస్. ఇడ్లీకి వేసాను, దాంట్లోనే ఒకరోజు దోశ, ఒకరోజు paddus ఇలా అయితే ప్లాన్ చేసుకుని రెండు రోజులకి కావాల్సినంత పిండి వాడుకుంటాను. ఈ పడ్డూస్కి శనగబ్యాళ్ళు, నానబెట్టిన శనగబ్యాళ్ళు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, క్యారెట్ అంతా తిరుబాత వేసుకొని వేసుకొని వేస్తే దీంట్లో paddus చాలా బాగా వస్తాయండి. ఇలా అనిపిస్తుంది కానీ వేసిన తర్వాత ఫైనల్గా చూపిస్తాను, చాలా క్లీన్గా ఉంటుంది. ఇలా వేసి మూత పెట్టాలి. ఒక పది నిమిషాల తర్వాత తీస్తే చూడండి, బ్రౌన్ కలర్ అయ్యాక తీస్తే బాగుంటుంది. చాలా నీట్గా వస్తున్నాయి paddus. సో ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైడ్ గైస్. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. చూడండి, paddus చాలా బాగా వచ్చినాయి. అండ్ తర్వాత మా రిలేటివ్స్ వచ్చినారు, ఫ్లవర్ ఇచ్చినారు వాళ్ళు, చాలా బాగున్నాయి. ఏం ఫ్లవర్స్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇవి ఫ్లవర్స్ టూ టైప్స్ ఉన్నాయి, అందుకని చూపిస్తామని చూపించాను. ఇవి చామంతి పూలు అండి, pink, purple and light pinkish shade అండి, చూడొచ్చు. ఇంకొక క్లిప్ మిస్ అయింది గైస్, చూడొచ్చు. ఇవి ఫ్లవర్స్, స్మాల్ ఫ్లవర్స్, ఇవి చూపిస్తామని వీడియో చేశాను. ఈ పూలనైతే చాలా ముద్దుగా ఉన్నాయి, ప్లాస్టిక్ అనుకున్నారు, ఒరిజినల్ అండి, రియల్ ఫ్లవర్స్. చిన్న చిన్న ఫ్లవర్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి, త్రీ ఫోర్ డేస్ అయినా అలాగే ఉంటాయి. సో ఇవి చూపిస్తాం అనుకుంటున్నాను గైస్. తర్వాత మేము టైలర్ దగ్గరికి వెళ్ళినాము, బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చేసామని. అక్కడ రేట్ అయితే ఫుల్ హెవీ హైఫై రేట్ అనమాట. సో నేను పింక్ దానికి హ్యాండ్ హ్యాండ్ వర్క్ వేపిస్తామని వెళ్ళినాను. సో ఇక్కడ కళామందిర్ అని నియర్ బై వెళ్ళినాము. ఆవిడ ఒక టెన్ డేస్ కావాలని అడిగినాము. సో ఒక ఫిఫ్టీన్ డేస్లో ఇస్తానని చెప్పినారు. మెజర్మెంట్ అంతా తీసుకున్నారు. బోటిక్ షాప్ ఉందండి, చాలా ఇక్కడ బాగా వర్క్ అయితే బాగా చేస్తున్నారు. ఒక వన్ అవర్ బిల్లింగ్ వేసినారు, ఛాన్స్ అయిపోయి పట్టింది. ఫుల్ డీటెయిల్స్గా వేసినారు. చూడండి, Kalamandir ladies boutique shop. But రెండు బ్లౌజ్కి మూడు వేల నాలుగు వందల రూపాయలు అయిందండి. ఒక్కటి వర్క్, ఇంకోటి వితౌట్ వర్క్ అండి. ఒక ప్యాచ్ వర్క్ నైన్ ఫిఫ్టీ, వర్క్ది అయితే stitching with work two thousand four fifty rupees, with patch work nine fifty అండి స్టిచ్చింగ్. ఓహో వావ్ అనిపించింది మాకైతే. బట్ హైజీనిక్గా ఇచ్చొచ్చినాము, వెళ్ళి తీసుకొని రావాలి. ఇయర్ ఎండింగ్ ఇస్తారండి, twenty ninth December twenty ninth ఇస్తానన్నారు. సో చూడొచ్చు, బిల్ మూడు వేల నాలుగు వందల రూపాయలు రెండింటికి అయిందండి. ఇలా చాలా కాస్ట్లీ అనిపించింది. బట్ టైలర్లో ఎక్కువ లక్షల లక్షలు దుడ్సు పెట్టేసేయండి, అంత ఇన్కమ్ అయితే టైలరింగ్లో ఉందని నాకు అర్థమైంది. ఒక బొటిక్ షాప్ వాళ్ళే ఇంత బిల్ వేసినారు రెండు బ్లౌజులకి. తర్వాత Flipkart నుంచి ఒక parcel వచ్చింది, దాన్ని ఓపెన్ చేస్తామని ఓపెన్ చేసినాను గైస్. ఇది మా కిడ్స్ కోసం అండి. ఇరవై నాలుగు గంటలు మొబైల్ కావాలా, అలారం కావాలంటే మొబైల్ కావాలా, ప్రతిదీ మొబైల్ అండి. ఇంకా మొబైల్ తీసుకొని చూసుకొని ఉంటారు అనేసి పనుకోరు, త్వరగా లేచలేదు. ఇప్పుడు ఎగ్జామ్స్ టైమ్స్ కదండి, మార్నింగ్ అలారం కోసమని మొబైల్ అడుగుతారని, మొబైల్ అడిక్ట్ కాకూడదని నేను ఒక ఐడియా వేసి అలారం అయితే బుక్ చేసినాను. ఇదైతే చాలా బాగా వచ్చింది గైస్. కిడ్స్కి మొబైల్ ఇచ్చేదానికైనా ఇది ఒక బుక్ చేసిస్తే బాగుంటుందనే ఐడియాతో చేసి ఇచ్చినాను. ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, చూద్దాం. చాలా బాగా వచ్చింది ఇది. But two twenty rupees worth అండి, చాలా బాగా వచ్చింది కాపర్తో. నాకైతే నచ్చింది ఈ అలారము. మా పిల్లలు దీన్ని యూజ్ చేయని అని తెచ్చానండి. బట్ కిడ్స్ అయితే ఎంతవరకు యూజ్ చేస్తారో చూడాలి. చాలా బాగుంది, చూడొచ్చు. లైటింగ్ ఉంది, సెకండ్స్ ఉన్నాయి, హవర్స్ అంతా క్లియర్గా ఉందండి. ఇది చాలా బాగా వచ్చింది గైస్ ఈ అలారం అయితే. చూద్దాం ఎంతవరకు యూజ్ చేస్తారో. బెటర్ ఆప్షన్ అనిపించిందండి, మొబైల్ ఇవ్వడం కన్నా వాళ్ళకి ఇలాంటి అలారం ఇస్తే బాగుంటుందని. మొబైల్ తీసుకొని వీడియోలు చూసుకొని ఉంటారండి, పనుకొని లేదు, పనుకున్నట్లు ఊరికే యాక్టింగ్ చేస్తారు. సో అందుకని అలారం తెచ్చేసినాను, కావాల్సినది అలారం కదా టైంకి అనేసి. ఒక సెల్ వేసేసి చూడండి, లైటింగ్ సిస్టమ్ కూడా బాగుంది. గంటా సిస్టమ్ అయితే నాకు చాలా నచ్చింది గైస్. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలు అయితే అలారం కోసం మొబైల్ అడుగుతా అంటే ఇలాంటి ఐడియా వేయండి. ఇలా తీసిచ్చినామంటే వాళ్ళు నీట్గా అలారం పెట్టుకొని లేసే వాళ్ళు అయితే లేస్తారని నా ఒపీనియన్ గైస్. చాలా క్వాలిటీ కూడా ఉంది guys, two twenty rupees worth అండి. తర్వాత ఇంకా వన్ టైంకి సాంబార్ చేయాల్సిందే, ఏం చేస్తామనేసి నేను వంకాయ బజ్జీ అయితే చేసినాను గైస్. వంకాయలు, టమోటాలు, ఆలుగడ్డ, పచ్చిమిరకాయలు అన్నీ ఉడకపెట్టుకొని అన్నీ దీంట్లో మిక్సీలోకి వేసుకొని కొంచెం సాల్ట్ వేసి అన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి మిక్సీకి పట్టేసేదండి. ఇది చేతిలోనే స్మాష్ చేస్తారు, బట్ నాకు ఎందుకో మిక్సీకి వేయాలనిపించింది, మిక్సీకి వేసినాను. చాలా బాగుంటుంది గైస్. ఒక వన్ టైంకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, తినొచ్చు. వంకాయ బజ్జీ అంటారు దీన్ని, vankai gojju కూడా అని అంటారు. And simple and easy recipe అండి, ఒక పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇంకా వంకాయ బజ్జీ అని. చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. ముద్దకైతే ఇలా మిక్సీ పట్టేసి చూడండి, తాలింపు వేసేసుకున్నాను. తాలింపు వేసుకుంటే ఒక పది నిమిషాలు ఉడికిస్తే బాగుంటుంది గైస్. చూడండి చాలా టేస్టీగా ఉంటుంది, కారంగా స్పైసీగా ఉంటుంది, ముద్దకి చాలా బాగుంటుందండి కాంబినేషను.
మాకైతే చాలా ఇష్టం. సో మీరు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి గైస్. ఈరోజు వీడియో అయితే ఇది అయింటుంది గైస్. చూడండి, ఇలా బాగుంటుంది ఇది. ఎందుకంటే స్పైసీగా ఉంటుంది కదండి, క్లైమేట్ కొంచెం కోల్డ్గా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది టేస్ట్. సప్ప సప్పగా అయినప్పుడు నాలుక తిన్నామనుకో నోరుకి చాలా టేస్టీగా రుచికరంగా కనిపిస్తుందండి. చూడండి, మిక్సీకి వేసి ఇలా నున్నగా అవుతుంది దానికనేసి మిక్సీకి వేసాను. ఎలా అనిపించిందో చెప్పండి. Thank you for watching. Bye bye, see you later.